దేశ ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలకి, అలాగే గాజువాక నియోజకవర్గం ఈరోజు 74వ వార్డులో మరి మన దయాల్ నగర్ సచివాలయం నందు గణతంత్ర దినోత్సవాన్ని మన వార్డు అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో పాటు ముఖ్యంగా సచివాలయ సిబ్బందికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలపాలి. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే వాళ్ళకి పై అధికారుల యొక్క సూచనల మేరకు గణతంత్ర దినోత్సవం ఆదివారం పడినప్పటికీ కూడా ఘనంగా నిర్వహించాలి. మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి. మన తల్లిదండ్రులు మనం ఎలా గౌరవిస్తామో దేశాన్ని కూడా అదేవిధంగా మనం గౌరవించాలి. దేశం తర్వాత మనకి తల్లిదండ్రులు, తల్లిదండ్రుల తర్వాత మన వృత్తి, ధర్మం అని. ఆ విధంగా మరి ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే పిల్లలకి అందరికీ ఖచ్చితంగా వాళ్ళు చదువుకున్న పాఠశాలలో, స్కూల్స్లో ఖచ్చితంగా దీని గురించి వివరణ ఇస్తారు. ఎందుకంటే మనం సంవత్సరానికి 2 సార్లు జెండా ఆవిష్కరణ చేస్తాం. ఒకటి స్వతంత్ర దినోత్సవం ఆగస్ట్ 15, మనం దాన్ని ఇండిపెండెన్స్ డే కింద చేస్తాం. రెండోది జనవరి 26, దాన్ని మనం రిపబ్లిక్ డే అని మనం అంటాం. తెలుగులో మనం గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ 2 రోజులు ఎందుకు మనం ప్రాముఖ్యంగా చెప్పుకుంటామంటే, ఒకటి మన స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ దగ్గర నుంచి, సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి పోరాడే ప్రతి అమరవీరులు దేశం కోసం వాళ్ళు స్వతంత్రం తెస్తే రాజ్యాంగాన్ని నిర్మాణించుకొని మన పరిపాలన మనం చేసుకున్నాం. బ్రిటిష్ వాళ్ళు చేసిన తర్వాత మనం వాటిని దాన్ని ఏవైతే ఉన్నాయో ఆ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి పెద్దలు అందరూ కూడా మనం 1950 దగ్గర నుంచి, జనవరి 26 దగ్గర నుంచి మన భారతదేశం యొక్క own constitutional rights for the every citizen of India, అంటే భారతదేశంలో బ్రతికే ప్రతి సామాన్యుడికి ఏం హక్కులు ఉన్నాయి రాజ్యాంగ పరంగా అన్నదని ఒక రాజ్యాంగ నిర్మాణం చేసుకొని ఆ రాజ్యాంగ నిర్మాణాన్ని అమలు చేసిందే రోజు గనక దాన్ని మనం రిపబ్లిక్ డేగా మనం చేసుకుంటున్నాం. మరి ఇందులో భాగస్వామి అయ్యి మనం చదువుకొని ఎప్పుడో వస్తాం, అప్పుడు మనం స్కూల్స్లో మనం చేస్తాం. తర్వాత ఇంకెక్కడా కూడా మనం కాలేజెస్లో కానీ, అది ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డిగ్రీలో కానీ మన పెద్ద అవగాహన కూడా ఉండదు. జరుపుకుంటాం కానీ అవగాహన ఉండదు. ఎందుకంటే మనకు స్కూల్ డేస్లో ఎస్ఏ రైటింగు, ఎలక్యూషను, డిబేటు, కాంపిటీషను పెట్టి వాటి మీద అవగాహన చేస్తారు. ఆ రోజు మనకున్న అవగాహనే ఈ రోజు మనం మాట్లాడుకోవడానికి కానీ, మనకి ఈ రోజు ఇంత విజ్ఞానంతో ఉన్నామని కానీ, మనం చదువుకొని ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని కానీ, whatever it is that all the constitutional rights. ఈరోజు ఒక కార్పొరేటర్గా నేను కానీ ఉన్నామంటే ఒక హక్కు, ఒక ఓటర్కి ఎంత ఏజ్ లిమిట్ హక్కు అది మనకు తెలియజేసిందే రాజ్యాంగం. ఆ హక్కు ద్వారా మనం గతంలో చూసాం మనం రాజుల పరిపాలన. అది కాకుండా రాజ్యాంగబద్ధంగా ప్రజల్ని పరిపాలించుకోవాలంటే ప్రజల నుంచి ఒక నాయకుడు రావాలి. అందుకే దాన్ని అన్నారు for the people, by the people and the people. The governance is nothing but elected by the body, everything by the people. దాన్నే by the people, for the people and the people అన్న దాన్ని మనం we have implemented. ఆ కాన్స్టిట్యూషన్ రైట్స్ వల్లే ఈరోజు పొలిటీషియన్ అనే వాళ్ళు వచ్చారు. అదర్వైజ్ వేర్ is politician? చదువుకుంటే ఒక డాక్టర్ ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ ఇంజనీర్, ఒక లాయర్ ఓ లాయర్, ఒక మెజిస్ట్రేట్, whatever it is. కానీ ఒక రాజ్యాంగంలో ఇంత చదువు చదువుకున్నాక ఒక కలెక్టర్ ఉన్నా సరే నాయకుడికే ఎందుకు అవగాహన ఇచ్చారు, ప్రజా రాజకీయ నాయకుడికే ఎందుకు ఇచ్చారంటే రాజ్యాంగంలో సామాన్యులకి ఉండేది వీళ్ళందరూ చదువుకొని వచ్చినా బడుగు బలహీన వర్గాలు ప్రజలకు ఏదైనా అన్యాయం జరుగుతుందేమో, సో ప్రజల నుంచి కూడా ఒక నాయకుడు ఉండాలి, ఆ నాయకుడు పరిపాలనలో వీళ్ళందరూ ఉండాలన్నారు. కాబట్టి that is the greatness of the Indian constituency. ఆ దినాన్ని మనం ఇంత గర్వంగా చేసుకోవడం, ఘనంగా చేసుకోవడం, దీంట్లో అందరూ భాగస్వామి అయినందుకు అందరికీ, భాగస్వామి అయిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కండక్ట్ చేసిన సచివాలయం సిబ్బందికి ఆదివారం అయినప్పటికీ వచ్చారు కదా డ్యూటీకి, వచ్చి ఇంత ఘనంగా నిర్వహించారు అందరూ కూడా. సచివాలయం సిబ్బంది వాడు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అలాగే శానిటరీ డిపార్ట్మెంట్ అందరూ భాగస్వామి అయినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ.